సైబర్ సెక్యూరిటీ ట్యాంక్లేవ్ అత్యంత కీలకమైన కార్యక్రమమని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు ప్రస్తుతం నేరాల రూపు మారుతుందన్నారు సమాజంలో వస్తున్న సవాళ్ళను ఎదుర్కోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని తెలిపారు గతంలో మర్డర్లు దోపిడీలను తీవ్రమైన నేరాలుగా పరిగణించే వాళ్ళమని ఇప్పుడు సైబర్ నేరాలు తీవ్రమైన నేరాలని తెలిపారు సైబర్ నేరాల నివారణకు విధి విధానాలు రూపొందించాల్సిన అవసరం ఉందని సైబర్ క్రైమ్ నివారణలో తెలంగాణ మొదటి స్థానంలో ఉందన్నారు ప్రతి సెకండ్ సైబర్ క్రైమ్ జరిగే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని సూచించారు సైబర్ నేరాలు జరిగాక క్రిమినల్స్ను పట్టుకోవడం గుర్తించడం శిక్షించడం చాలా కష్టం అని తెలిపారు పద్నాలుగు రాష్ట్రాల పోలీసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సైబర్ క్రైమ్ నివారణ దేశం మొత్తం యూనిట్గా పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు డిఫేక్ ద్వారా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారని తెలిపారు దేశం మొత్తం ఒక యూనిట్గా ఈ సైబర్ క్రైమ్లో పనిచేయాల్సిన అవసరం ఉన్నది కోఆర్డినేషన్ కూడా చాలా అవసరం ఉన్నది ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్న డీప్ ఫేక్ న్యూస్ సమాజంలో చాలా వైషమ్యాలను తెచ్చగొట్టడానికి ఉపయోగిస్తున్నారు కొంతమంది సమాజంలో ఒక గందరగోళాన్ని సృష్టించి జరగని నేరాలు జరిగినట్లుగా జరగని దాడడం జరిగినట్లుగా లేదా ఇతర ఆలోచనలతోని ఈ డీప్ ఫేక్ న్యూస్ న్యూస్నిస్ క్రియేట్ చేస్తున్నారు వీటన్నిటి కూడా సోషల్ మీడియాను కంట్రోల్ చేయడమే కాకుండా ఆర్థిక నేరాలను కూడా ఈరోజు నియంత్రించాల్సిన అవసరం ఉన్నది వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ స్టేట్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రత్యేకంగా డీజీపీ షికాగో ఎల్ గారు అదేవిధంగా సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహాంతి ఒక మంచి షీల్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇందులో ఎక్స్పర్ట్స్ని ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అధికారులను చాలామందిని ఇందులో పాల్గొనే విధంగా చేసి ఒక కోఆర్డినేషన్ ఒక కనెక్టింగ్ బ్రిడ్జ్ విత్ ఇన్ ద స్టేట్స్ విత్ ఇన్ ద కంట్రీ విత్ ఇన్ ద డిపార్ట్మెంట్స్ చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఇది ఫస్ట్ ఇనిషియేటివ్ వెరీ బెస్ట్ ఇనిషియేటివ్ ఐ టు కంగ్రాజులేట్ అండ్ అండ్ మీరు అందరూ కూడా సహకరించండి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తులో కూడా దేశానికే బోర్డు మానల్గా నిలబడుతుంది తప్పకుండా సైబర్ నేరాలను నియంత్రించడంలో ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా ఉంటుంది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర తీసుకుంటున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ సో హార్ విధి విధానాలను రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ విధి విధానాల రూపకల్పనలో సైబర్ సిటీ పాతిక సంవత్సరాల క్రితమే మనం హైదరాబాద్లో ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు సైబర్ నేరాలను నియంత్రించడానికి కూడా ఈ దేశానికి ఆదర్శంగా మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నది మా పోలీసు అధికారులు ప్రత్యేకమైన నిరంతర కృషి చేయడంతో ఈరోజు దేశంలోనే సైబర్ క్రైమ్ను నిరోధించడంలో తెలంగాణ రాష్ట్ర పోలీసు విభాగం ముందు భాగంగా నిలబడ్డది ఇది మేము చెప్పడం కాదు కేంద్ర ప్రభుత్వమే గుర్తించి మా అధికారులను అభినందించింది కానీ ఇది సరిపోదు ఈరోజు జరుగుతున్న నేరాలు ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం కానీ ప్రతి సెకండ్ సెకండ్ నేరాలు జరగడానికి అవకాశం ఉంది వీటిని నియంత్రించాల్సిన బాధ్యత మనందరి మీద గతంలో పోలీస్ వ్యవస్థ చేసినాగా ఉండేది ఒక నేరం జరిగిన తర్వాత నేరగాలను పట్టుకోవడానికి అవసరమైన ప్రణాళికలు పోలీసులు సిద్ధం చేసుకోలేదు కానీ ఈరోజు నేరం జరిగిన తర్వాత పట్టుకోవడం అనేది సైబర్ క్రైమ్లో అంత ఆశాభాషగా లేదు ఎందుకంటే గతంలో ఫిజికల్ క్రైమ్ అనేది వితిన్న స్టేట్ వితిర్ విలేజ్ విటిన్న ఏరియాలో జరిగింది సైబర్ క్రైమ్ అనేది స్కై ఇస్ ద లిమిట్ ఫర్ క్రైమ్ ఏ దేశంలో అయినా ఎక్కడైనా ఉండి ఏ నేరమైనా చేయొచ్చు ఆ నేరం ఎక్కడి నుంచి జరిగింది అనుకోవడం ఒక ఇబ్బంది అయితే నేరం చేసిన వాళ్ళని గుర్తించడం రెండవ ఇబ్బంది అయితే నేరం చేసిన వాళ్ళని పట్టుకొని శిక్షించడానికి మూడవ ఇబ్బంది ఇన్ని రకాల విపత్తుల నేపథ్యంలో నేరం జరగకుండా నిరోధించాల్సిన బాధ్యతనే మన పోలీస్ వ్యవస్థ మీద ఉంది ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఒక రాష్ట్రానికి ఐ కాంగ్రెస్ నే డిజి సిఎస్బీ టీమ్ ఫర్ ఆర్గనైజింగ్ దిస్ ఈవెంట్ విచ్ విల్ ఎనేబుల్ కొలాబరేషన్ బిట్వీన్ పోలీస్ అకాడమియా అండ్ ఎక్స్‌పర్ట్స్ లెట్స్ వర్క్ టుగెదర్ టు మేక్ తెలంగాణ ఎస్ సైబర స్టేట్ ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం అత్యంత కీలకమైన కార్యక్రమం ప్రపంచంలో నేరాల రూపు విధానం చాలా వేగంగా మారుతుంది ఈ వేగంగా మారే విధానంలో మన యొక్క పరిపాలనా విధానాలను మార్చుకొని సమాజంలో వస్తున్న సవాళ్ళను ఎదుర్కోవడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు మనం సిద్ధం చేసుకోవాలి ఒకప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ తీవ్రమైన నేరాలు మర్డర్ రేప్ని మనం అత్యంత తీవ్రమైన నేరంగా చూసే అదేవిధంగా దోపిడీ దోపిడీలు చేయాలి అంటే నేరగాలు మన ఇంటికి రావాలి మన తలుపులో మనకిలో బద్దలు కొట్టాలి మన ఇంట్లోకి రావాలి మన ప్రిజోరీని పగలగొట్టి తీసుకెళ్ళారు కానీ ఈరోజు త్రిజోరీ ఆర్ ట్రెజరీ అనే పదానికే డెఫినేషన్ మారింది ఈరోజు మన త్రిజోరీ మన ట్రెజరీ మన కంప్యూటర్ లేకపోతే మన మొబైల్ సో మన కంప్యూటర్ని మన మొబైల్ని మన ఇంటికి వచ్చి ఎత్తుకెళ్లాల్సిన పని లేదు వాళ్ళు ఎక్కడున్నా కూడా దేకెన్ ఇన్ టు యువర్ కంప్యూటర్ ఆర్ అదర్వైజ్ యువర్ మొబైల్ మీ త్రిజోరీలో మీ ట్రెజరీలో ఉన్న ఎలాంటి ఖజానానైనా ఆర్గనైజింగ్ దిస్ ఈవెంట్ Of its kind. I am happy to be here with all law enforcement officials, oh. cyber security experts, industry leaders, and government representatives who are working together to make Telangana number one cyber safety state. An estimate recently said rupees 22,812 crore was stolen by cyber crimes in India last year. This is a threat to our economy and our citizens. Another major threat today is a fake news. Misinformation on social media can cause chaos in the society. My government is committed to working with experts, IT firms, and all. Allocate all resources to build an ecosystem for cyber security solutions. We have to make Telemana a secure business hub. I request everyone to share this number 1930. It's a 24 into 7 cyber helpline. Once again, 1930. It's a 24 into 7 cyber helpline. Telangana is one of the few states with a fully operational cyber security bureau and a and cyber crime BGP Chicago and French. I'm happy to share with all citizens of Telangana دٹ مائی گورنمنٹ ہیز سیٹ اپ گو ٹو میک اوور اسٹیٹ نمبر ون ان سائبر سیفٹی ان دا کنٹری